హలో అందరికీ, welcome back to my channel S B H D Vizag. ఈరోజు రెసిపీ
పెసరపప్పు సగ్గుబియ్యంతో పాయసం. ఫస్ట్ ఒక కప్పు పెసరపప్పుని దోరగా ఫ్రై చేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని దీన్ని క్లీన్ చేసుకొని కుక్కర్లోకి తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని దాన్ని టూ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇంకో గిన్నె తీసుకొని దానిలో ఒక కప్పుకి రెండు కప్పులు బెల్లాన్ని తీసుకొని ఒక హాఫ్ కప్ వాటర్ పోసి దీన్ని బాగా కలిపి వాటర్లా లిక్విడ్లా చేసుకోవాలి. ఇలా రెడీ అయితే సరిపోతుందండి. నెక్స్ట్ మనం కుక్కర్ విజిల్ తీసి చూస్తే మనకి పప్పు అనేది ఇలాగా మంచిగా ఉడికి ఉంటుందండి. దీన్ని కలుపుకొని పక్కన పెట్టుకొని ఉంచుకోవాలండి. నెక్స్ట్ ఇంకో ప్యాన్ తీసుకొని అందులోని ముందుగా ఒక గంట ముందు నానబెట్టుకొని ఉంచుకున్న సగ్గుబియ్యాన్ని కడిగేసి నానబెట్టుకున్నాం కదా, దాన్ని ప్యాన్లో వేసి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసి వీటిని బాగా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఉడికించాలి. ఇవి తొందరగానే ఉడికిపోతాయి, ఎందుకంటే ముందుగా మనం వన్ అవర్ నానబెట్టుకున్నాం కాబట్టి ఉడికిపోతాయి. ఇవి ఉడికినాక ముందుగా మనం కుక్ చేసుకొని పెట్టుకున్నాం కదా పెసరపప్పుని ఇందులో యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలండి. రెండు కూడా బాగా కలిసేలాగా కలుపుకొని దీన్ని కాసేపు ఉడకనివ్వాలి. ఇది కొంచెం ఉడికింది అన్నాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా బెల్లం పాకుని, దాన్ని ఇందులో యాడ్ చేసి మళ్ళీ ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ టూ త్రీ మినిట్స్ అయినా దీన్ని దగ్గర పడేంత వరకు ఉడికించాలండి. మరో ప్యాన్ తీసుకొని అందులో కొంచెం నెయ్యి పోసి బాదము, జీడిపప్పు, కిస్మిస్ ఈ మూడింటిని కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మనం ఇది ఉడికించుకున్నాం కదా పాయసాన్ని, అందులోని ఈ నెయ్యితో సహా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇదంతా బాగా కలిసింది అన్నాక ఒక గ్లాసు వేడి పాలని ఇందులో యాడ్ చేసి మరి కాసేపు ఉడకనివ్వాలండి. కొంచెం దగ్గర పడితే సరిపోతుంది. కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.